రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే లోకములో కానీ దానిలో ఉన్న ఆశ అంతా కూడా గతించిపోతుందంట. కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు మాత్రము నిరంతరము నిలుస్తూనే ఉంటాడంట. మరి చూసారా, మరి ఇది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. అందుకే మనమందరము మన చిత్తానుసారంగా కాదు, ఇతరుల చిత్తానుసారంగా కాదు, కానీ దేవుని చిత్తానుసారముగా నడుచుకోవాలి. మన చిత్తానుసారముగా నడుచుకున్నా, ఇతరులను సంతోషపెట్టాలని వారి చిత్త ప్రకారం మనం నడుచుకున్నా సరే మనము నిరంతరమును నిలవము. దేవుని చిత్తమును జరిగించినప్పుడు మాత్రమే నిరంతరము నిలిచి ఉంటాము. ఎందుకంటే లోకములో మనము ఉన్నాము కాబట్టి లోకరీతిగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు మనలను ఒకవేళ అధిగమించవచ్చు. మరి అలాగ మనలను ఆ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములు అధిగమించినప్పుడు దేవుని యొక్క కృప కంటే మనము వాటినే ఎక్కువగా ఆరాధించటానికి అవకాశం ఉంది. వాటి వైపు మనము తొలగిపోవటానికి అవకాశం ఉంది. దేవుని చిత్తము కంటే నరుల చిత్తాన్ని మనము నెరవేర్చేటువంటి ప్రమాదం ఉందని కాబట్టి దేవుడు చెప్తున్నాడు. మరి మనమందరము కూడా దేవుని యొక్క చిత్త ప్రకారము నడుచుకున్నప్పుడు మాత్రమే నిత్యమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. అప్పుడు నిరంతరము నిలుస్తాము. ఆ రీతిగా మనము నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్న వారముగా ఉంటాము. ఎందుకంటే నిత్య జీవాన్ని పొందుకున్నటువంటి వాడే నిత్యమైన ఆశీర్వాదాన్ని పొందుకోగలడు కదా. మరి అదే రీతిగా దేవుడు మనలను కూడా నిరంతరము తనతో పాటు ఆ పరిపాలనలో కొనసాగింపజేయాలి అని కోరుకుంటున్నాడు. ఆయన బల్ల యొద్ద నిరంతరము మనము భోజనము చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి నిరంతరము మనకు ఆశీర్వాదము కావాలి అంటే ఆ దేవుని యొక్క మార్గాలలో ఆయన చిత్తాన్ని అనుసరించి మనమందరము కూడా నడుచుకోబద్ధులమై ఉన్నాము. అంతే తప్ప లోకం ప్రకారము కానీ, మనుషులను సంతోషపెట్టడానికి కానీ వారి చిత్తం ప్రకారము మనము గనక నడుచుకున్నట్లయితే కష్టాలు మనకు ఎదురవుతాయి, మనము ఇబ్బందుల్లో పడతాము, మన యొక్క మార్గాల నుంచి తొలగిపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, నన్ను నా మార్గాలను ఆశ్రయించినట్లయితే లోకమును దానిలో ఉన్నటువంటి సమస్తమును మీరు జయించగలరు. ఎందుకంటే మీలో నేను ఒక ఆత్మను పెట్టాను, అది నా పరిశుద్ధాత్మ, అది లోకమును జయించినటువంటి ఆత్మ. ఆ ఆత్మశక్తితో మీరు కూడా లోకాన్ని దానిలో ఉన్న సమస్తమైనటువంటి దురాశలను జయించగలుగుతారు. అప్పుడు నా చిత్తాన్ని నెరవేర్చిన వారు అవుతారు. ఎవరైతే లోకాన్ని దాని ఆశలను జయించగలిగారో వారు మాత్రమే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారుగా ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, మరి నా చిత్తాన్ని మీరు జరిగించండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఆ ఆశీర్వాదము నిరంతరము ఉండాలి. మనము తరతరములు దేవుని ఎదుట నిలవబడి ఉండాలి. అలాగ ఉండాలంటే మనము లోకమును దాని ఆశను వదిలివేసి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించు వారముగా ఉందాము. ఆయన కృపను శాశ్వతంగా మనము పొందుకొని శాశ్వతమైనటువంటి ఆశీర్వాదంలోనికి మనమందరము కూడా నడిపింపబడదాము. ప్రభు యొక్క కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, స్తుతులకు పాత్రుడు, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్త విషయాలలో మమ్మల్ని నడిపిస్తూ, మాలో ఉన్నటువంటి ప్రతి విధమైన భయములను తొలగిస్తూ, మాకు ఆశీర్వాదమును స్థిరపరుస్తూ మమ్మల్ని ఈ లోక యాత్రలో కొనసాగింపజేస్తున్నందుకు మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అదే విధముగా ఈ లోకమును దానిలో ఉన్నటువంటి ఆశ గతించిపోయేవి. అలాంటి గతించిపోయే వాటిని, అశాశ్వతమైన వాటిని మేము దృష్టించకుండా అవి నీవు ఆశీర్వాదంలో భాగముగా చేశావు కాబట్టి ఈ లోకంలో ఆ యొక్క ఆశీర్వాదమును మేము పొందుకుంటాము. అలాగని దానివల్లనే మేము ఇక ఆశీర్వదింపబడ్డామని దానిలో కూరుకుపోయి లోకం తట్టు తిరిగి నీ మార్గముల నుంచి తొలగిపోకుండా ప్రతి ఒక్కరిని నీ మార్గంలో స్థిరపరిచి నిత్యమైన ఆశీర్వాదంతో నింపి మీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.